Hi friends, welcome to my channel. డబ్బుల కోసం వచ్చి మాణిక్యం రోహిణి నిజస్వరూపాన్ని బయట పెట్టేసిన గుణ. అదేంటి, డబ్బుల కోసం వస్తే రోహిణి నిజస్వరూపాన్ని బయట పెట్టాలి కదా, మాణిక్యం నిజస్వరూపాన్ని గుణ బయట పెట్టడం ఏంటి? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రభావతి అయితే మాణిక్యం కోసం టీ అయితే కలుపుకుని తీసుకువచ్చి మలేషియా మరిది గారు, మలేషియా మరిది గారు అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే వస్తాడు. ఏంటి, మీ మలేషియా మరిది గారి కోసం ప్రేమగా టీ కలుపుకుని తీసుకువచ్చావా అని అడుగుతూ ఉంటాడు. అవునరా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఆయన అలా పిలిస్తే రారు, ఎలా పిలవాలో నాకు తెలుసు. ఇప్పుడు నేను ఒక పిలుపుతో పిలుస్తాను, ఆయన వెంటనే వచ్చి ఇక్కడ వాలిపోతారు అని చెప్పి ఓ మేకమామ, ఓ మేకమామ అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి మేక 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 ఎక్కడ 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 అని అనుకుంటూ ఇక మాణిక్యమైతే గిరిగిరా తిరుక్కుంటూ ప్రభావతి దగ్గరికైతే వస్తాడు. ప్రభావతి ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉంటుంది. ఇదిగోండి మేకమామ, టీ తీసుకుని తాగండి అని చెప్పి బాలు అయితే టీ అయితే ఇస్తాడు. ఈ అబ్బాయి చాలా చమత్కారంగా మాట్లాడతాడు అని చెప్పి తాగుతూ ఉంటాడు. చాలా బాగుందమ్మా టీ అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి సత్యం కూడా అక్కడికైతే వస్తారు. అప్పుడే సుశీలమ్మ అయితే అక్కడికి వచ్చి, నిన్నంతా కూడా మీరు కూరగాయలతోనే వండుకుని భోజనం చేశారు కదా, పండగ అని చెప్పి నేను ఎలాంటి నీచు వంటలు వండలేదు, కానీ ఇవాళ అలా కాదు, ఒక మేకని తెప్పించాను అని చెప్పంగానే ఇక వెంటనే మాణిక్యం మీద చాలా ఆనందపడిపోతూ, ఏంటి మేక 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 ఏహేశారా వెయ్యాలా అని అంటాడు. ఇక ఆ మాటకైతే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. వెంటనే బాలు, వెయ్యాలా ఏంటి, ఏ మీరేమైనా వేస్తారా ఏంటి అని అడుగుతాడు. అది కాదు బాబు, మేకను వేశారా ఇంకా వెయ్యాలా అని మామూలుగా అడుగుతున్నాను అంతే అని చెప్తూ ఉంటాడు మాణిక్యం. మేకను వేసిన తర్వాత ఆ బోటి ఉంటుంది చూడు, అది వేడి వేడి నీళ్ళలో వేసి ఆ బోటి మొత్తం శుభ్రం చేసి ఒక రెండు కట్టలు గోంగూర తీసుకుని వండుకుని వేడి వేడి అన్నంలో ఆ బోటి వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా భలేగా ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. వెంటనే బాలు అయితే, మీరు మటన్ బాగా కొడతారు కదా, మీ షాప్ ఎక్కడ అని అడిగేస్తాడు. ఇక మాటల్లో వెంటనే మాణిక్యమైతే, షాపా బాబు మెయిన్ రోడ్ పక్కనే భలేగా ఇస్తారు మటను అని అనేస్తాడు. ఇక ఆ మాటకి రోహిణికి చచ్చినంత పని అయిపోతుంది. వామ్మో, నేను చేసిన పనులన్నీ కూడా వృధా అయిపోయాయి, వీడు నన్ను ఇరికించేశాడు, ఇప్పుడు నేను దొరికిపోయాను అని అనేసుకుంటూ ఉంటుంది. వెంటనే బాలు, దొరికిపోయారు. ఇప్పుడు చెప్పండి, మీరు ఎక్కడ మటన్ కొడతారు, మీ షాప్ ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. అదేంటి బాబు అలా అడుగుతావేంటి, నేనెందుకు మటన్ కొడతాను, నా ఫ్రెండు ఒక అతను మటన్ కొడతాడు, తన షాపు మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది, ఆ విషయమే నేను చెప్తున్నాను, నేనెందుకు మటన్ కొడతాను బాబు, నాకు మేకలన్నా కోళ్ళన్నా కూడా చాలా ఇష్టం, మనం వాటిని వండుకుని తింటాం కదా, అందువలన వాటి మీద నాకు ప్రేమ ఎక్కువ అని కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ప్రభావతి ఎప్పుడు వీడికి అందరి మీద అనుమానమే, కాసేపు సైలెంట్గా ఉండరు. నిన్న చూసావు కదా ఎంత రాద్ధాంతం చేశాడో, ఇల్లు పీకి పందిరి వేశాడు, ఆ మనోజ్కి లేనిపోని అలవాట్లన్నీ కూడా నేర్పిస్తున్నాడు అని అంటూ ఉంటాడు. అవునమ్మా, నీ పెద్ద కొడుకు చాలా మంచివాడు, చాలా బుద్ధిమంతుడు, పాపం మేమే వాణ్ణి చెడగొడుతున్నాము, నోట్లో వేలు పెట్టిన కొరకడివాడు అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే సుశీలమ్మ అయితే ఆపండ్రా బాబు, ఇంకెప్పుడు చూసినా మీ తల్లి కొడుకులు గొడవేనా అని అంటూ ఉంటుంది. ఇటు పక్కన శివ అయితే ఆఫీస్కి వెళ్తాడు. అలా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత గుణ అయితే శివతో మాట్లాడుతూ ఉంటాడు. అదే అప్పుడు ఒక అమ్మాయి వచ్చింది కదా, అమ్మాయి పేరు రోహిణి. ఆ గుర్తొచ్చింది, ఆ రోహిణి వడ్డీ డబ్బులు ఇంకా ఇవ్వలేదు, ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తుంటే ఫోన్ అసలు కలవటం లేదు, కనీసం ఇంకెవరి నెంబర్ కూడా ఇవ్వలేదు. ఆ అమ్మాయికి చేద్దామంటే తన నెంబర్ విద్య, ఆ అమ్మాయి నెంబర్ కూడా ఇవ్వలేదు. ఏదో రెండు మూడు సార్లు వచ్చారు కదా, ఎప్పుడు డబ్బులు అప్పుడు కట్టేస్తున్నారు కదా అని చెప్పి నేను కూడా అంత స్ట్రిక్ట్గా తీసుకోలేదు. ఇప్పుడు తీరా ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో అవుట్ ఆఫ్ రీచన్లో వస్తుంది. ఇప్పుడు ఎలాగా? అవును చెప్పావు కదా, మీ చుట్టాలని చెప్పావు కదా, వెళ్ళి డబ్బులు వసూలు చేసుకుని వస్తావా అని గుణ అడుగుతూ ఉంటాడు. అదేంటి గుణ అలా అడుగుతున్నావు, నేను నీకు ముందే చెప్పాను కదా, ఈ విషయంలో నన్ను అసలు ఇన్వాల్వ్ చేయొద్దు, వాళ్ళు మా అక్క వాళ్ళ ఇంటి తరపు వాళ్ళు, అసలు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను అని చెప్తాడు గుణ. సరే సరే శివ, నేనే వెళ్తానులే, వాళ్ళ ఊరెక్కడో చెప్తావా అని అడుగుతూ ఉంటాడు. అవును, ఇప్పుడు మా మీనా అక్క వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ అదే మా బాలు బావ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అది పల్లెటూరు, అక్కడికి వెళ్తావా మరి? సరే అడ్రస్ ఇస్తాను అని చెప్పి గుణకైతే అడ్రస్ అయితే ఇస్తాడు. ఇక గుణ అయితే ఇక వెంటనే ఊరికైతే బయలుదేరతాడు. శివ ముందుగానే చెప్తాడు, అది పల్లెటూరు కదా, మనకులాగా అడ్రస్ ఏమీ అవసరం లేదు, జానకమ్మ గారి పేరు చెప్పు, నిన్ను ఎవరైనా కూడా వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతారు అని చెప్తాడు. అదేవిధంగా గుణ అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు.
అలా వెళ్ళిన తర్వాత గుణాన్ని చూసి రోహిణి అయితే షాక్ అయిపోతుంది. అందరూ కూడా అడుగుతూ ఉంటారు ఇతనెవరు ఇతనెవరు అని. అప్పుడే రోహిణి అయితే మాట మార్చేస్తుంది. తిను మా పార్లర్లో పనిచేస్తాడు అని చెప్తుంది. వెంటనే గుణ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి నేను మీ పార్లర్లో పనిచేస్తానా అని చెప్పంగానే దగ్గరికి వచ్చి ఎవరు చూడకుండా కొద్దిగా అర్థం చేసుకో, నన్ను అందరిలో కూడా చీప్ చెయ్యకు, ఇప్పుడు కానీ నువ్వు కానీ ఒప్పుకోలేదనుకో నన్ను అందరూ చాలా మాటలంటారు అని చెప్పి గుణకి చెప్తూ ఉంటుంది చిన్నగా. వెంటనే గుణ చేసేది లేక సరే అని చెప్తాడు. ప్రభావతి దగ్గరికి వచ్చి ఇతను నాతో ఏదో మాట్లాడాలి, పార్లర్లో ఏదో ప్రాబ్లం వచ్చిందంట అని చెప్పి గుణనైతే పక్కకు తీసుకువస్తుంది. అప్పుడే గుణ అయితే సీరియస్ అవుతూ ఉంటాడు రోహిణి మీద. ఏం చెప్పాను మీకు, మీరు చాలా మంచివారని చెప్పి మీకు డబ్బులన్నీ ఇచ్చాను, కానీ మీరు ఇలా చేయడం ఏం బాలేదు. నాకు వడ్డీ డబ్బులు ఏ నెలకి ఆ నెల టయానికి ఇవ్వాల్సిందే, ఎందుకంటే మీరు టయానికి ఇస్తేనే నేను బ్యాంకులో కట్టుకోవాల్సినవి కూడా టయానికి కట్టుకుంటాను. మీ చుట్టూ తిరుగుతూ ఉంటే మిమ్మల్ని అడుగుతూ ఉంటే నాకెలా కుదురుతుంది అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటాడు. అది కాదు గుణ, నేను చెప్పేది విను, ఈ నెల ఊరొచ్చిన వలన నాకు కొంచెం లేట్ అయింది, ఖచ్చితంగా ఈ రెండు నెలల డబ్బులు కూడా నేను వచ్చే నెలలో పే చేస్తాను అని అంటూ ఉంటుంది. రోహిణి ఎంత చెప్పినా కూడా గుణ అయితే వినిపించుకోడు. నాకు అదంతా తెలీదు, నువ్వు నాకు డబ్బులు కట్టాల్సిందే, ఎలా కడతావో ఏంటో, ఏ విధంగా తీసుకొస్తావో నాకు అదంతా తెలీదు అని చెప్పి గుణ సీరియస్ అవుతూ ఉంటాడు. అప్పుడే మాణిక్యం అయితే హాల్లోకి అయితే వస్తాడు. అప్పుడే గుణ అనుకోకుండా రోహిణితో మాట్లాడుతూ మాణిక్యాన్ని అయితే చూస్తాడు. మాణిక్యాన్ని చూడంగానే వీడిని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడ చూశాను అని గుర్తు తెచ్చుకుంటూ ముందుకైతే వస్తాడు. ఇక మాణిక్యం అయితే, ఎవరు బాబు, ఎవరు నువ్వు, ఏదైనా అడ్రస్ కావాలా ఏంటి, ఇదంతా మందే, నీకేం కావాలో చెప్పు అని అంటూ ఉంటాడు. అది కాదు, నిన్ను ఎక్కడో చూశాను అంటాడు. నువ్వు నన్ను ఎక్కడ చూస్తావయ్యా, నేను మలేషియాలో ఉంటాను, నువ్వు ఎప్పుడైనా ఏ ట్రిప్కైనా మలేషియా వచ్చుంటే అక్కడ ఏదైనా నన్ను చూసుంటావు పొరపాటున అని అంటూ ఉంటాడు. కాదు కాదు, నిన్ను చాలా దగ్గరగా చూశాను, ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను అని ఆలోచించుకుంటూ ఉండగానే, అవును నువ్వు ఆ మెయిన్ రోడ్డు పక్కన మటన్ కొడతావు కదా, నీకు అక్కడ మటన్ షాప్ ఉంది కదా అని అంటాడు. ఇంకా వెంటనే మాణిక్యం అయితే షాక్ అయిపోయి, ఏంటి నేను మటన్ కొడతానా, నువ్వు ఎవరినో చూసి ఎవరినో అనుకుంటున్నావు అని కవర్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే అక్కడికి వస్తుంది. అది కాదు, ఈయన మా మావయ్య మలేషియా నుండి వచ్చాడు అని అంటూ ఉంటాడు. ఇక్కడ ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు, వాడు మీ మావయ్య ఏంటి, వాడసలు మలేషియా నుండే రాలేదు, వాడు మటన్ కొట్టుకునేవాడు అని గుణ అంటూ ఉంటాడు. అప్పుడే బాలు, నేను ఈ విషయం ఎప్పటి నుండో చెప్తున్నాను, నాకు ముందే డౌట్ వచ్చింది, అస్తమాను కూడా వీడు మేక గురించి, మేక ఏం తింటుంది, మేకని ఎలా చెయ్యాలి, మేకతో ఏం వండుకుంటే బాగుంటుంది అని ఇవన్నీ చెప్తూ ఉంటాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది వీడు మటన్ కొట్టుకునేవాడే ఉంటాడని. నేను నిజం చెప్పాలని ఎంత ప్రయత్నించినా చెప్పలేదు. పోనీలే బాబు, కనీసం నీ వల్ల అయినా కూడా నిజం బయటపడింది అని అంటూ ఉంటాడు. అయినా కూడా మాణిక్యం అదేంటి బాబు ఎవరినో చూసి ఎవరినో అనుకుంటున్నామని కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వెంటనే గుణ, నీ నాటకాలు నా దగ్గర కాదు, నేను రౌడీలకే రౌడీల్ని, నా దగ్గరేట్రా నీ నాటకాలు అని చెప్పి మాణిక్యం చెంప వాయిస్తాడు. అలా చెంప వాయించగానే మాణిక్యం వెంటనే గుణ కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించు బాబు, ఇక్కడ ఏదో ఆడిషన్ ఉంది, నటించాలి, రాజమౌళి గారి సినిమా అని చెప్పి నన్ను తీసుకువచ్చారు తప్ప నాకు ఏమీ తెలీదు అని రోహిణి గురించి అయితే చెప్పేస్తాడు. ఇక రోహిణి బండారం అంతా కూడా బయటపడిపోతుంది. అప్పుడే గుణ, ఏంటి నువ్వు నిజంగానే మలేషియా నుండి వచ్చిందానివి కాదా, నిజంగా నీకు ఏ ఆస్తులు లేవా, అంటే మమ్మల్ని కూడా మోసం చేసే లోన్ తీసుకున్నావా అని చెప్పి గుణ అయితే అంటూ ఉంటాడు. ఇక ఇద్దరి బండారం కూడా బయటైతే పడిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినా అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.